ఈ రోజు వరకు మనకైతే పింఛన్ డబ్బులు అని పడని వారికి ఇంకెప్పుడు పింఛన్ డబ్బులు అనేవి వారి బ్యాంక్ ఖాతాలో పడతాయో, అసలు బ్యాంక్ ఖాతాలో పడాల్సిన పింఛన్ డబ్బులు అనేవి ఆసరా మరియు చేయూత పింఛన్లు అనేవి ఎందుకు ఆగిపోయినాయో, అవి పడాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. అలాగే కొత్త పింఛన్లో కూడా డేట్ అనేది త్వరలో ఫిక్స్ చేస్తామని చెప్పారు. అది కూడా మనం అప్డేట్ అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాము. ప్రతి ఒక్క అప్డేట్ అనేది ఇంకా పింఛన్లకు దరఖాస్తు చేసుకొని వాళ్ళు ఇంకా టైం ఉందా, ఎప్పటి వరకు చేసుకోవాలనేది, మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఇంకా 2500 రూపాయలు రావాలంటే ఎప్పటి వరకు అప్డేట్ అనేది అప్లై అనేది చేసుకోవాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇంకా వీడియోని అయితే చివరిదాకా అయితే చూడండి. మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్న వారు ఉంటే ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో అప్పుడే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగానైతే తెలుస్తుంది. సో మాత్రం లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్దాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే ఆగస్టు నెల నుంచి ఆసరా పింఛన్ అనేది చేయూత పింఛన్గా మారుస్తున్నారు. సో అదైతే మీ అందరికి తెలిసిందే. సో అలాగే మనకైతే జూలై నెలలో ఇస్తున్న పింఛన్లు ఇంకా పడని వారు ఎవరైతే ఉన్నారో వారు మీ బ్యాంక్ ఖాతాను అయితే ఒకసారి చూసుకొని మీరైతే దాన్ని అయితే చెక్ చేసుకొని అయితే మీరైతే ఉండాల్సిందిగా కోరడం అయితే జరిగింది ప్రభుత్వం అయితే. సో అలాగే ఇంకెవరికైతే పింఛన్ డబ్బులు అని పడలేవు, ఈ నెల 30 వరకు ఛాన్స్ అవుతుంది. నెల 30 వరకు ఆ డబ్బులు అనేది మీ బ్యాంక్ ఖాతాకు మెసేజ్ అయితే వస్తుంది. ఒకవేళ రాకపోతే మీ దగ్గర ఉన్న మీ బ్రాంచ్ బ్యాంక్లోకి వెళ్ళైతే మీ బ్యాంక్ అనేది చెక్ చేయాల్సిందిగా ప్రభుత్వం అయితే హెచ్చరించింది. సో అలాగే మీకు వచ్చిన మెసేజ్ రాకపోతే అక్కడ వెళ్ళి చూసుకోవాల్సిందిగా చెప్పడం అయితే జరిగింది. సో అలాగే మనకైతే 2500 2016 రూపాయలు మనకైతే 4016 రూపాయలు ఇంకెవ్వరికి పడలేవు, ఏం భయపడద్దు అని చెప్పడం అయితే జరిగింది. సో ఈ నెల 30 వరకు ఇంకా తారీఖు అయితే ఉంది. సో అప్పటి వరకు అయితే బ్యాంక్ ఖాతాలోనైతే రుణాలు మనకైతే డబ్బులు అనేవి పంపించడం అయితే జరుగుతుందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో కొత్త కొత్త పింఛన్లకు సంబంధించిన ఎవరైతే ఇంట్లో ఆడవారు ఉంటే 2500 రూపాయలకు మనకైతే గృహలక్ష్మి దాని కింద ప్రజాపాలన పత్రం కింద మనకైతే 2500 రూపాయలు అనేది వస్తుంది. సో దీన్ని అప్లై చేసుకోవాలంటే మనకైతే ఆగస్టు 5 లోపు దీన్ని అయితే అప్లై చేసుకోవాల్సిందిగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే హెచ్చరించింది. ఆగస్టు 5 డేట్ లాస్ట్ డేటు. సో అప్పటి వరకు మీ ఇంట్లో ఉన్న ఆడవారికి అయితే ఇది అయితే అప్లై చేయండి. సో ఖచ్చితంగా అయితే 2500 రూపాయలు ఆగస్టు తర్వాత నుంచి కొత్త పింఛన్లుగా మార్చి మనకైతే ఆసరా ప్లేస్లో చేయూత పింఛన్లు జమ చేసి మనకైతే పింఛన్ డబ్బులు అని ఇస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది. సో పింఛన్ సంబంధించిన అప్డేట్ అయితే ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.